హాయ్ అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. ఈరోజు andaltirunakshatram అంటే ఆ అమ్మవారి ఆండాళ్ అమ్మవారి జన్మతిథి మాట. ఇది వైష్ణవ సాంప్రదాయంలో చాలా పవిత్రమైన రోజు. అసలు ఆండాళమ్మ ఎవరు ఏంటి అన్నది ఈ వీడియోలో నేను మీకు చెప్తాను. అయితే ఈరోజు నేను పొంగలి ప్రసాదం ఆల్రెడీ మీకు పొంగల్ చూపించాను. ఇప్పుడు పాలముంజలు అంటే పాలపొడి ఉంటుంది కదా, టిక్కూరు అంటారు, దాంతో నేను ఎలా చేసుకుంటున్నాను అన్నది చూపిస్తా. దానికి కావాల్సిన పదార్థాలు రండి చూపిస్తాను.
ఈ గోదాదేవి జయంతికి నేను ప్రసాదంగా పాల పలుకులతో హల్వాలాగా కట్టు పొంగలి చేశాను. దీనికి పాల పలుకులు ఒక కప్పు తీసుకోవాలి. దీన్ని హిందీ టిక్కూర్ అంటారండి. అలాగే పంచదార ఒక అరకప్పు, పాలు కప్పు తీసుకొని చక్కగా ఈ టిక్కూర్ని నీటిలో కడిగేయాలి. నాలుగైదు సార్లు కడిగితే కస పోతుందన్నమాట. ఈ నీరు పైన తేరి నీరంతా తీసి ఆ ముద్దను పక్కన పెట్టుకోవాలి. అలాగే స్టవ్ మీద చక్కగా పాలు పెట్టుకొని పాలు మరగాలి. మరుగుతున్నప్పుడు పాలు మనం ఈ లోపల ఏంటి ఈ నీరు పోసి ఉంచాం కదా, ఈ నీరు అంతటిని నాలుగైదు సార్లు తీసేస్తే కింద ముద్ద ఉండిపోతుంది, అప్పుడు కస ఉండదు అన్నమాట. తర్వాత పాలు మరుగుతున్నప్పుడు ఒక కప్పు పంచదార, అరకప్పు తీసుకున్న పంచదార వేసుకొని అది బాగా కలవాలి. కలిపిన తర్వాత ఏలకుల పొడి, పచ్చకర్పూరం వేసి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఈ పాల పలుకులు పేస్ట్ ఉంది కదా, మనం నీరు తీసేసాం, కస నీరంతా తీసేసింది, అందులో కలిపేసుకోవాలి. కలుపుకొని బాగా కలుపుతూ ఉండాలి. అడుగు మందం గట్టిగా ఉంటే గిన్నెకి మాడదండి, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే బాగుండదు, కాటు వాసన వస్తుంది. ఇప్పుడు బాగా దగ్గరగా అయిపోయిన తర్వాత మనం అది ఒక చి ప్లేటుకి నెయ్యి రాసి చక్కగా అలా హల్వాలైనా తినచ్చు, లేదు ప్లేటుకి నెయ్యి రాసి ముక్కల్లా కట్ చేసుకోవాలి. దాని మీద ప్లే అందులో ఒక అర చెంచా నెయ్యి వేసామనుకోండి, చక్కగా దగ్గరగా దగ్గరగా ముద్దలా వచ్చేస్తుంది. ఆ ముద్దని ప్లేట్లో రాసేసి చక్కగా ముక్కల్లా కోచు కోసుకున్నాం అనుకోండి, మనకి పాల ముంజలు అయితే రెడీ అయిపోతాయి. ఈరోజు నేను అమ్మవారికి ప్రసాదంగా కట్టు పొంగలి, పాల ముంజలు అయితే రెడీ చేసుకున్నాను అమ్మవారికి ప్రసాదంగా. ఇప్పుడు నేను ఈ అమ్మవారి ప్రసాదం తయారు చేసుకున్నాను కదా, ఇంకా అమ్మవారి గురించి మనం తెలుసుకుందాం.
ఈ andaltirunakshatram అనేది వైష్ణవ సాంప్రదాయంలో అత్యంత పవిత్రమైన రోజు. ఆండాళ్ తిరునక్షత్రాన్ని ఆమె అవతరించిన నక్షత్ర దినంగా కూడా మనం పేర్కొంటాం. అమ్మవారి జన్మ నక్షత్రం పూర్వ ఫల్గుని నక్షత్రం. శ్రావణ మాసంలో ఈ పూర్వ ఫల్గుని నక్షత్రం వచ్చిన రోజున ఈ గోదాదేవి జయంతిని మనం జరుపుకుంటాం. గోదాదేవిని లక్ష్మీ అవతారంగా కూడా భావిస్తారు. పండుగని వైష్ణవ మరియు శక్తి ఆలయాల్లో ఉత్సవంగా జరుపుకుంటారు. గోదాదేవి తన అద్భుత అద్వితీయమైన భక్తితో శ్రీరంగనాథుని భర్తగా పొందిన కథ ప్రాచుర్యంలో ఉంది. ఆమె పన్నెండు మంది ఆళ్వార్లో ఉన్న ఏకైక స్త్రీగా ప్రసిద్ధి పొందింది. గోదాదేవి రచించిన తిరుప్పావై ముప్పై పాసురాలు, నాచియార్ తిరుమొళి నూట నలభై మూడు పాసురాలు జగద్విఖ్యాతి పొందాయి. తిరుప్పావై పాసురములను తెలుగునాటి ధనుర్మాసంలో మేల్కొల్పు పాటగా చూస్తూనే ఉన్నాం. తమిళనాడులో శ్రీవిల్లిపుత్తూరులో విష్ణుచిత్తుడు అనే భక్తుడు ఉండేవాడు. ఆ విల్లిపుత్తూరులోని శ్రీకృష్ణుడు మర్రియాకు మీద తేలియాడుతూ లోకాన్ని రక్షించాడని నమ్మకం. అందుకే ఇక్కడ ఆలయంలోని ప్రధాన దైవం ఆ చిన్న కృష్ణుడే. విష్ణుచిత్తుడు నిత్యము ఆ కృష్ణునికి పుష్పమాలలను అర్పిస్తూ ఉండేవాడు. విష్ణుచిత్తుడు అసలు పేరు భట్టనాథుడు. నిరంతరము ఆయన చిత్తము విష్ణుమూర్తి మీదే ఉండేది కాబట్టి ఆ బిరుదు దక్కింది. ఆయనను విష్ణు భక్తులైన ఆళ్వార్లో ఒకరిగా ఎంచి ఆయనకు పెరియాళ్వార్ అంటే పెద్ద ఆళ్వార్ అనే గౌరవం కూడా ఇచ్చారు. అంటే పెరియాళ్వారు ఒకసారి తులసి మొక్కల కోసం పాదులు తీస్తుండగా ఒక పాప కనిపించింది. ఆమె సాక్షాత్తు భగవంతుని ప్రసాదంగా భావించి ఆమెను పెంచుకోసాగాడు విష్ణుచిత్తుడు. కోదై అనే పేరు పెట్టారు. పూలమాల అన్న పేరుతో గారాబంగా పెంచు పెంచసాగాడు శ్రీ విష్ణుచిత్తుడు. పేరే క్రమంగా గోదాదేవిగా మారింది. గోదాదేవి చిన్ననాటి నుంచి కృష్ణుడి లీలలను ఆడుతూ పాడుతూ పెరిగింది. యుక్త వయస్సు వచ్చేసరికి ఆమె భక్తి కాస్త ప్రేమగా మారిపోయింది. కళ్ళు మూసినా తెరిచినా ఆ నల్లని వాడే కనిపించసాగాడు. తండ్రి విష్ణుచిత్తుడు రోజు భగవంతుని కోసం రూపొందించే మాలలను ముందు తానే ధరించి తనలో ఆ కృష్ణుడిని చూసుకొని మురిసిపోయేది. ఆ దృశ్యం ఒకరోజు విష్ణుచిత్తుడు కంట పడనే పడింది. కూతురు చేసిన పని వల్ల ఇన్నాళ్ళు ఆ దేవదేవుని పట్ల అపచారం జరిగిందని బాధపడ్డాడు. కానీ ఆ రోజు శ్రీకృష్ణుడు అతనికి కలలో కనిపించి గోదాదేవి సాక్షాత్తు భూదేవి అవతారమేనని, ఆమె వేసుకున్న మాలలను ధరించడం వల్ల తనకు అపచారం కాదు కదా, ఆనందం కలుగుతుందని తెలియజేశాడు. ఇలాంటి సంఘటనలన్నీ గోదా మనసులో కృష్ణ ప్రేమగా మరింత పెంచాయి. తనకు పెళ్ళంటూ జరిగితే ఆయనతోనే జరగాలని అనుకుంది. అందుకోసం ఒకప్పుడు గోపికలు చేసిన కాత్యాయని వ్రతాన్ని మొదలుపెట్టింది. ఆ వ్రతం చెయ్యాలంటే ఆహారానికి, అలంకారానికి సంబంధించిన చాలా కఠినమైన నియమాలను పాటించవలసి ఉంటుంది. ఇలా గోదాదేవి తాను వ్రతాన్ని పాటించడమే కాకుండా తన చెలికత్తెలను కూడా ప్రోత్సహించింది. తన స్నేహితురాళ్లను మేలుకొల్పేందుకు, వారికి వ్రత విధానాలు తెలియజేసేందుకు, తనలో కృష్ణ కృష్ణ భక్తిని పెంచేందుకు ముప్పై పాసురాలు పాడింది గోద. అవే ధనుర్మాసంలో ప్రతి వైష్ణవ భక్తుని ఇంట్లోనూ వినిపించే శ్రీ తిరుప్పావై పాసురాలు. సాగుతున్న గోదాదేవి ప్రేమకు ఆ శ్రీకృష్ణుడు లొంగక తప్పలేదు. దాంతో ఆయన విష్ణుచిత్తుని కనిపించి గోదాదేవిని శ్రీరంగాన్ని తీసుకురమ్మని, అక్కడ శ్రీరంగనాథునిగా వెలిసిన తాను గోదాదేవిని వివాహం చేసుకుంటానని చెప్పాడు. శ్రీరంగంలోని ఆలయ అర్చకులకు కూడా ఈ విషయాన్ని తెలియజేశాడు. కృష్ణుని ఆదేశాలను విన్న విష్ణుచిత్తుడు సంతోషానికి అవధులు లేకుండా పోయే. వెంటనే గోదాదేవిని విల్లిపుత్తూరులోని ప్రజలను తీసుకొని శ్రీరంగానికి బయలుదేరాడు. అక్కడ వారి రాక గురించి ముందే తెలిసిన అర్చకులు వారిని ఆలయంలోనికి తీసుకువెళ్లారు. పెళ్లి కూతురిగా గర్భగుడిలోకి ప్రవేశించిన గోదాదేవి అందరూ చూస్తుండగా ఆ శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయింది. ఇదంతా మకర సంక్రాంతికి ముందు భోగి రోజు జరిగింది. అందుకే ప్రతి వైష్ణవాలయంలో భోగినాడు గోదాదేవికి విష్ణుమూర్తితో కళ్యాణం జరుపుతారు.
అటువంటి గోదాదేవి తిరునక్షత్రము ఈరోజు, అంటే ఆవిడ విష్ణు చిత్తుల వారికి ఈ రోజున తులసివనంలో దొరికింది. అందుకే ఈరోజు అన్ని వైష్ణవాలయాల్లో కూడా ఆండాళ్ తిరునక్షత్రం విశేషంగా జరుపుకుంటారు. అంటే ఆవిడ జన్మదినం. శ్రీనివాసంలో కూడా నేను ఆ ఆండాళ్ తిరునక్షత్రాన్ని చక్కగా పండుగలా జరుపుకున్నానండి. పొంగలి, అలాగే పాల పలుకులతో పాలముంజలు చేసి, పాలు అంటే అమృతగుండ పాలు, అమృతగుండ పాలు అంటే ఆ పాలల్లో కొంచెం పచ్చకర్పూరం, ఏలక పండ్లు వేసి అమ్మవారికి నైవేద్యం పెడతాం. ఎప్పుడు ఓపిక లేనప్పుడు, ప్రసాదాలు చేయలేనప్పుడు ఇలాంటి అమృతగుండ పాలు నైవేద్యం పెట్టాలి.
శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. జ్యోతిష్ట మాలికా బంధగంధ బంధూర జిష్ణవే విష్ణు చిత్తుతనూజాయ గోదాయ నిత్యమంగళం.
అంటూ గోదా రంగనాథులకి మంగళహారతి ఇవ్వాలి. ఇదండి శ్రీనివాసంలో ఈరోజు ఆండాళ్ళు తిరునక్షత్రాన్ని అయితే నేను చాలా పండుగగానే జరుపుకున్నాను. ధనుర్మాసంలో మళ్ళీ అమ్మవారి ఈ తిరుప్పావై పాసురాలు ముప్పై చదువుకుంటూ సంక్రాంతి భోగి పండుగ రోజు రంగనాథుల కళ్యాణం, అమ్మవారికి రంగనాథులకి కళ్యాణం అయితే చేసుకుంటాం. ప్రతి ఒక్కరికి గోదా రంగనాథుల యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు నేను రావడానికి ప్రయత్నం చేస్తాను. నాకు లైక్ ఇవ్వడము, స్వైప్ బటన్ క్లిక్ చేయడము మర్చిపోకండి. ఉంటానండి, మీ పార్థ.